డిగ్రీ వచ్చి 2013 అయిపోయింది.
2013లో అయిపోయింది. అప్పటి నుంచి ఇలాగ ప్రైవేట్ కంపెనీలో చేసుకోవడమేనా?
ప్రైవేట్ కంపెనీలు చేసుకున్నాను.
మరి గవర్నమెంట్ ఉద్యోగాలకి ఏం అప్లై చేయలేదా?
చేశానండి. చేసిన మనకి ఏంటంటే కొంచెం కష్టపరంగా మనకి నేను ఓసి కాపులు మనకి ఎక్కడున్నా సరే ఉండదు కదా.
అది
కొంతమందికి వెసులుబాట్లు ఉంటాయి, మనకు తక్కువ మాలో.
అంతకుముందు ఏమైనా రాశారా?
రాశానండి.
2013లో అయిందనంటే 14 నుంచి 19 వరకు ఏమైనా రాశారా?
రాశాను. గ్రూప్ డికి గ్రూప్ సికి నేను ప్రిపేర్ అయ్యి రాశాను. అయినా మనకి అవ్వలేదు.
అది రిజర్వేషన్ కోటాలో పోయింది. మరి 5 ఏళ్ళు అసలు జాబులు గట్టా ఏమీ రాయలేదా?
రిజర్వేషన్ పడదు. నేను రాయలేదండి. ఈ ఐదేళ్ళు రాయడానికి తీసేరేటండి, తీయలేదు కదా.
అసలు తీయలేదు కదా. అది
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో 99% అప్రూవల్ సక్సెస్ రేట్ ఉంది. Please contact 8019482544.
జనవరి వచ్చిందైతే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తా అన్నారు.
ప్రతి సంవత్సరం జనవరి 1కి జాబ్ క్యాలెండర్ అన్నారు. అసలు ఒక్కొక్క జాబ్ క్యాలెండర్ అయినా వచ్చిందండి 5 ఏళ్ళలో?
లేదండి, మేమైతే క్యాలెండర్లు ఇంట్లో పెట్టుకున్నాండి, జాబ్ క్యాలెండర్లు అయితే
జాబ్ క్యాలెండర్లు అయితే రాలేదండి.
రాలేదండి.
కనీసం ప్రైవేట్ సెక్టార్ కింద కొన్ని కొంచెం పెద్ద కంపెనీలే కానీ, సాఫ్ట్వేర్ కంపెనీలే కానీ, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీసే కానీ ఇలాంటివి ఏమి రాలేదంటారా?
వచ్చినాయండి. ఎందుకు రాలేదండి? వాలంటీర్లకి 5,000 జీతాలు వచ్చినాయి కదండి, అవి వచ్చినాయండి.
అది
5,000 రూపాయలు నెల అంతా చేయించుకుని వాళ్ళకి 5,000 రూపాయలు 5,000 రూపాయలు జీతానికి వాళ్ళని పెట్టుకున్నారు. అది ఎవరి సొమ్ము? గవర్నమెంట్ సొమ్ము, మన సొమ్ముతోనే.
అది
అది ప్రజలకి పనిచేయనే కాదు, ఓన్లీ గవర్నమెంట్కి పనిచేయనాకి,
ఇప్పుడు చాలామంది చెప్పేది ఏంటంటే వాలంటీర్లు పార్టీకి పనిచేస్తున్నారా ప్రజలకు పనిచేస్తున్నారా? అది మీ అభిప్రాయం ఏంటండి?
పార్టీకి పనిచేస్తున్నారు.
పార్టీకి అంటారా?
ఈవేళ వాళ్ళు రాజీనామా చేసి వాలంటీర్ ఉద్యోగం రాజీనామా చేసి పార్టీ పనుల్లో పాల్గొంటున్నారు.
అది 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 అంటే ఓవరాల్గా పార్టీకి పనిచేస్తున్నారు.
అంటే దాని ఉద్దేశం ఏంటండి? వాళ్ళు వాళ్ళ పార్టీకే పనిచేసినట్టు కదా. అదండి, పార్టీకే పనిచేస్తున్నారు.
ఇప్పుడు రీసెంట్గా ఒక చిన్న విషయం తెలిసిందండి, వాలంటీర్కి ఇంటికి పేపర్ వస్తుందంటండి, సాక్షి పేపర్.
అదండి.
ఆ పేపర్ డబ్బులు కూడా జగన్మోహన్ రెడ్డి కడుతున్నాడు అని వస్తుందండి. అంటే మామూలుగా వాలంటీర్ జీతం 5,000 అండి.
5,000
5,000తో పాటు 200 రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. అంటే ప్రభుత్వం డబ్బులో నుంచి ఆ 200 రూపాయలు కట్టించి వాళ్ళకి ఇంటికి పేపర్ సేల్ చేస్తున్నారు అన్నట్టు వస్తుందండి.
ఎక్స్ట్రా పడుతుంది.
మీ అభిప్రాయం ఏంటండి దాని మీద?
అదైతే వాస్తవం అండి, మీరు చెప్పింది అయితే వాస్తవం. మా జనాలకి అందరికీ తెలుసు. ఏంటంటే జనాలు బయటికి రావట్లేదు, వాస్తవాలు అందరికీ తెలుసండి. కానీ బయటికి ఏమైనా చెప్పుకుందామంటే మా తెలిసిందేముందండి, వాళ్ళని అరెస్ట్ చేయటం, కేసులు ఏదైనా పెట్టి ఇరికించేయటం అలాంటి అలా చేస్తారు కాబట్టి అండి.
అంటే రాత్రి రాత్రి ఎత్తుకెళ్ళిపోతారని భయం వేస్తుందంటారా?
భయం ఏంటండి ఉందండి.
అంటే ఇప్పుడు మన పార్లమెంటు ఎంపీ మన త్రిపుల్ ఆర్ రాజుని కూడా అలా మాట్లాడాడని చెప్పి రాత్రి రాత్రి ఎత్తుకెళ్ళిపోయారండి.
అదే ప్రజెంట్ ఇప్పుడు తగ్గిందండి. ఇప్పుడు ఏంది చేశారు అలాంటి జడ్
జగన్మోహన్ రెడ్డి అని అన్నారు. మరి సామాన్య ప్రజలు కూడా అలా చాలా మందిని ఎత్తుకెళ్ళిపోయాడు అంటున్నారు. మీ అభిప్రాయం ఏంటండి?
ఇప్పుడు త్రిబుల్ ఆర్ లాంటి వాళ్ళనే నైట్ నైట్కి తీసుకెళ్ళిపోయి చేశారు. జడ్ కేటగిరీ ఒక ఎంపీ అయ్యుండి ఆయన తీసుకుపోయి సామాన్యుడు ఏం బతుకుతారండి? సామాన్యుడు నోరి బయట రాగలదండి? రాలేదండి.
అది
సామాన్యుడికి సేఫ్టీ లేదండి. 5 సంవత్సరాల్లో సామాన్యుడు నలిగిపోయాడండి, నలిగిపోయాడు.
ఈ 5 ఏళ్ళలో మరి ప్రజల గొంతు నొక్కేస్తున్నారంటారా?
ప్రజల గొంతు నొక్కేశారండి. 5 ఏళ్ళు 100కి 90% ప్రజల గొంతు నొక్కేశారండి.
నొక్కేశారు.
ఆ గొంతు ఇప్పుడు గళం ఎత్తున్నారు. ఒక్క 15 రోజులు మీరు జూన్ 4వ తారీఖున తెలుస్తుందండి రిజల్ట్ ఎలా ఉండబోతుందో మీరే చూస్తారండి.
అది ఈ 5 ఏళ్ళ అసలు అభివృద్ధి పరంగా ఎలా ఉందంటారు ఆంధ్రప్రదేశ్?
ఏం లేదండి, అమరావతి ఒక ఇంటికి కట్టలేదండి, పోలవరం లేదండి, జాబ్ క్యాలెండర్ లేదండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్గా ప్రైవేటీకరణ అవి చేస్తారు ఏదో ప్రకారం సృష్టించారు. మళ్ళీ ఏమో విశాఖపట్నం రైల్వే జోన్ అన్నారు, అది లేదండి. ఏమీ లేదండి, ఎక్కడ అభివృద్ధి అనేది లేదు.
మరి 99% హామీలన్నీ పూర్తి చేసామని చెప్తున్నారు, మీరేం ఏం చేయలేదని అంటున్నారు. ఏంటండి అంతా పబ్లిసిటీ చేస్తున్నారు లేకపోతే మీరు అబద్ధం చెప్తున్నారా?
పబ్లిసిటీ అంటే వాళ్ళు మళ్ళీ ఎలక్షన్లో గెలవాలి అనే ఒక స్ట్రెంత్ తీసుకుని మేము అన్ని హామీలు ఇచ్చేసాం, 100కి 200% ఇచ్చేసాం అని వాళ్ళు చెప్పుకుంటున్నారు తప్పండి, జనాలకి వాళ్ళు చేసింది ఏమీ లేదండి.
అది ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగులు సిపిఎస్ విధానం అనేది ఉంది కదండి, దాన్ని రద్దు చేస్తామన్నారండి.
అవును,
అది అటు ఇటు మార్చారు కానీ దాన్ని ఇప్పటి వరకు అది పూర్తి చేసిన విషయం క్లియరెన్స్ రాలేదండి. మరి దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే, ఇప్పుడు అది చాలామంది ప్రభుత్వ ఉద్యోగులకి జీతాలు కూడా పడతలేదు అన్నారు, చాలామంది బాధపడుతున్నారంట.
రాదండి.
మరి అవన్నీ నిజాలని అంటారా?
ఒక ఉదాహరణ అండి, నాకు తెలిసిన ఒక ఎంప్లాయీ ఉన్నారండి. ఆయన గవర్నమెంట్ జాబ్. ఏంటంటే ఆయన ఈఎంఐ మీద లోన్ కట్టుకున్న బిల్డింగ్ కట్టుకున్నాడు, హోమ్ లోన్ మీద కట్టుకున్నాడు.
హోమ్ లోన్ మీద ఇల్లు కట్టారు.
ఆయన 3వ తారీఖు ఈఎంఐ కట్ అవుతుంది, ఈయనేమో 15వ తారీఖుని 20వ తారీఖుని జీతాలు వేస్తుంటే ఆయన ఎంత సఫర్ అవుతారండి?
ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడికి ఇంతకుముందు 1వ తారీఖు పొద్దున్న
పొద్దున్నే పడిపోయేది. ఇప్పుడు ఈవేళ నెలాఖరికి అయినా ఆయనకి జీతం వచ్చే పరిస్థితి లేదు.
జీతం పడేది అంటదండి. మరి గవర్నమెంట్ ఉద్యోగస్తులు అందరూ మరి జగన్ గారికి వ్యతిరేకం అయిపోయినట్టే కదండి ఇలాగైతే.
అదండి, వ్యతిరేకంగా ఉన్నారండి, వేళ వ్యతిరేకంగా ఉన్నారండి.
యువతే కానీ గవర్నమెంట్ ఉద్యోగస్తులే కానీ వ్యతిరేకం ఉంది.
కొత్తగానే గవర్నమెంట్ ఉద్యోగస్తులు మొత్తం, తాపీ పని కార్మికులు మొత్తం అందరూ, భవన నిర్మాణ కార్మికులు మొత్తం అందరూ జగన్ గారికి వ్యతిరేకంగా ఉన్నారండి.
మరి వీళ్ళందరూ జగన్ గారిని ఏం చేస్తారనుకుంటున్నారు మీరైతే?
ఏముందండి, ఆయన ఎక్కడి నుంచి వచ్చారో అక్కడికి పంపిస్తారండి.
అంటే మళ్ళీ పులివెందులకు పంపించేస్తారా లేకపోతే బెంగళూరు ఫామ్ హౌస్కి పంపిస్తారా?
పులివెందులు కాదండి, ఈసారి ఆయన 16 నెలలు ఉండి వచ్చారు కదండి, అక్కడికి పంపిస్తారండి.
చర్లపల్లి జైలుకి అండి.
చల్లపల్లి జైలు కన్ఫామ్గా 32 కేసులు నిందితుడండి.
ఎందుకని అంటారు?
32 కేసుల్లో ఆయనకి షార్ట్ షీట్ ఉంది. ఈ అధికారం ఉంది కదా అని ఆయన అంటిపెట్టుకొని ఏదో బెయిల్ మీద అలా బయటకు వచ్చి తిరుగుతున్నారు అంతండి. ఒకసారి అధికారం పోయి వేరే ప్రభుత్వం వచ్చిందంటే ఇది ఎక్కడ ఆయన ఎక్కడ పంపిస్తారో అక్కడికి పంపిస్తారండి జనం కూడా.
32 ఛార్జ్షీట్లు కేసులు ఉన్న మనిషిని సీఎం కింద ఎన్నుకున్న ప్రజలు, అదే ప్రజలు ఎవరైనా ఒక సామాన్యుడు ఒక ఉద్యోగం సంపాదించాలంటే పోలీస్ కేసు ఉండకూడదండి.
అవునండి,
ఒక పాస్పోర్ట్ తీసుకోవాలన్నా పోలీస్ కేసు ఉండకూడదు.
పోలీసు
అలాంటిది 32 కేసులు ఉన్న జగన్మోహన్ రెడ్డి సీఎం అయ్యారండి. అంటే ప్రజలకు అవగాహన లేక ఓటేశారా లేకపోతే ఏంటంటారు? అంటే సామాన్యుడికి ఒక నీతి, రాజకీయ నాయకుడికి ఒక నీతి అంటారా?
ఇది అదండి.
అంటే ఇక్కడ జనం తప్పు లేదండి. ఏంటంటే వాళ్ళ నాన్నగారిని చూసి ఈయనకి ఓటేశారండి. వాళ్ళ నాన్నగారు గతంలో మంచి చేశారు, ఎంతో కొంత ఫీజు రీయింబర్స్మెంట్ ఏంటి 108 అనేది అలాంటివి పెట్టి జనాలకు మంచి చేశారు. ఇంకా కొడుకు ఈయన ఏమైనా చేస్తారేమో అని జనం ఒక్క ఛాన్స్ ఇచ్చారండి. 2014 ఇవ్వలేదు, 2019లో ఒక్కసారి ఒక్క ఛాన్స్ ఇచ్చి చూసినందుకు 5 ఏళ్ళు మొత్తం నాగించేశారు, ఏం లేదు.
ఇప్పుడు మరి ఒక్క ఛాన్స్ రెండు ఛాన్సులు అడుగుతున్నారు, రెండో ఛాన్స్ అడుగుతున్నారు.
ఇప్పుడే ఏం ఉండదండి, ఇస్తారండి, ఛాన్స్ ఇస్తారు, గట్టిగా ఇస్తారండి సార్ జనం.
అది ఖచ్చితంగా అయితే ఇంటికి పంపించేస్తానంటారు.
ఇంటికి పంపించేస్తారు, ఏం చూడక్కర్లేదు,
అది ఫైనల్గా అయితే అసలు ఆ స్టేట్ పరిపాలనకు మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారు? ఈ పరిపాలనకు ఒక పేరు అయితే పెట్టండి.
ఏం లేదండి, పరిపాలన శూన్యమండి, జీరో.
పరిపాలన.